హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు ఒక వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి కృష్ణా జిల్లా ఉయ్యూరు గ్రామం, ఉయ్యూరు మండలం నుండి భోగేశ్వరరావు రైతు అయితే మనకు బ్రదర్ వీడియో అయితే పెట్టడం జరిగింది. రెండు ప్యూర్ puganoorcows అయితే ఉన్నవి. మెయిల్ ఒకటి, ఫిమేల్ వచ్చేసి ఫిమేల్ వచ్చేసి పుంగనూరు కపిల అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది ఎదకైతే వచ్చిందన్నమాట. మెయిల్ వచ్చేసి ప్యూర్ పుంగనూరు అన్నమాట. ఇవి దాదాపు అంటే రెండు అడుగుల ఎత్తు అయితే ఉంటాయి. ఇప్పుడు వీటికి వచ్చేసి మేల్ ఫిమేల్కి వచ్చి వన్ ఇయర్, మేల్కి వచ్చేసి టూ ఇయర్స్ అయితే ఉంటుంది. ఎవరైనా కావాలంటే రైతు కాల్ చేసి మీకు ఇష్టమైతేనే ఆవులు, పుంగనూరు ఆవులు అయితే కొనుగోలు చేయండి. పుంగనూరు కపిల మంచి పాలకైతే మంచి ఆరోగ్యానికి మంచిది అన్నమాట. నెయ్యి కిలో వచ్చేసి పదివేలుగా అయితే పోతుందని విన్నాను. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి ఉయ్యూరు గ్రామం, ఉయ్యూరు మండలం, కృష్ణా డిస్టిక్. రైతు పేరు భోగేశ్వరరావు. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి బాయ్.